మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి ఎంపీ టికెట్ వైసీపీ అధినేత జగన్ ఈసారి ప్రయోగాలు చేయకూడదని భావిస్తున్నట్లుంది మరోసారి మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి టికెట్ ఇచ్చేందుకు ఆయన సుముఖంగా ఉన్నారని సమాచారం గత ఎన్నికల్లో మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి టికెట్ దక్కలేదు అయితే నరసారావుపేట పార్లమెంటు నియోజకవర్గం నుంచి నెల్లూరు జిల్లాకు చెందిన అనిల్ కుమార్ యాదవ్ను తీసుకువచ్చి పోటీ చేయించగా ఆయన ఓటమి వివాలయ్యారు అయితే టికెట్పై ఎన్నో ఆశలు పెట్టుకున్న మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి జగన్ మొండి చెయ్యి చూపించారు దీంతో ఆయన కొంతకాలం వ్యవసాయ పనులకే పరిమితమయ్యారు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ అయ్యారు టీడీపీ నుంచి వైసీపీలోకి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు రెండు వేల పద్నాలుగులో ఆయన ఆంధ్రప్రదేశ్ శాసనసభకు పోటీ చేసి గుంటూరు పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గం నుండి మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణపై విజయం సాధించారు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన ఆంధ్రప్రదేశ్లోని నర్సారావుపేట నియోజకవర్గం నుండి పదిహేనువారు లోక్సభకు ఎన్నికయ్యారు కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోదీవెల వేణుగోపాలెడ్డికి టీడీపీ టికెట్ ఇవ్వకపోవడం తాను ఆశించిన నర్సారావుపేట పార్లమెంటు స్థానం దక్కకపోవడంతో ఆయన వైసీపీలో చేరారు అయితే వైసీపీలో చేరినప్పటికీ ఆయనకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ దక్కలేదు నరసారావుపేట పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయడానికి జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసిందే అందుకే ఆయన హుషారుగా పార్టీలో కనిపిస్తున్నారంటూ ఇటీవల కారులు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనటమే కాకుండా గుంటూరు జిల్లా కార్యకర్తలతో కూడా తరచూ సమోషం అవుతున్నారు బోధుల వేణుగోపాల్ రెడ్డికి పార్లమెంటు ఎన్నికల్లోనే పోటీ చేయాలన్న కాంక్ష ఉండటంతో ఆయన ఈసారి నరసారాపేట నుంచి పోటీ చేయడం ఖాయమన్న ప్రచారం వైసీపీలో జోరుగా సాగుతోంది మరి చివరి క్షణాల్లో ఏదైనా మార్పులు జరిగితే తప్ప మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి నరసారావుపేట ఎంపీ టికెట్ ఖాయమన్న వార్తలు మాత్రం హల్చల్ చేస్తున్నాయి